నుంచి చంపడం న్యాయమేనా నేస్తమా ఎలాంటివాడో నీకు కదా తెలుసు సుగ్రీవుడు ఇంకా వాలి ఒకేలా ఉంటారు ఇష్టానుసారంగా వాలి పాపాలను చేసి సుగ్రీవునిపై మోకేవాడు అవును ఒకరోజు వాలి సుగ్రీవుడిని బాగా కొట్టి అతని భార్యను అపహరించాడు దీంతో సుగ్రీవుడు అవమానాన్ని భరించలేక రాజ్యాన్ని వదిలి వెళ్లిపోయాడు అవును స్వామి సీతమ్మ కోసం మీరు ఋష్యముఖ పర్వతంపైకి వచ్చారు జరిగినదంతా మీరు తెలుసుకున్నారు అప్పుడు మీరు ఒకే ఒక్క బాణంతో సప్తతార శ్రేణిని అంటే ఏడు తాటి చెట్ల వరుసను కూల్చేశారు మీరు ఎంత బలవంతులో తెలుసుకున్న సుగ్రీవుడు వాలిని యుద్ధానికి పిలిచాడు వాలి సుగ్రీవుల మధ్య భీకర భీకరయుద్ధం జరుగుతుండగా చెట్టుచాటునుంచి నేను బాణం వేయగా వాలి సొమ్మశిల్లి పడిపోయాడు చెట్టు చాటు నుంచి ఇలా దాడి చేయడం న్యాయమా అని వాలి ప్రశ్నించాడు నిజమే కదా రామయ్య మీరు అలా చెట్టు చాటునుంచి దాడి చేయడమేంటి తమ్ముడిని కొట్టి అతని భార్యను అపహరించుకుపోవడం న్యాయమా అని నేను వాలిని ప్రశ్నించాను అప్పుడు తన తప్పు తెలుసుకున్న వాలి నా చేతిలో మరణించడం తన అదృష్టంగా భావించి తుది శ్వాస విడిచాడు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా